హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి thirty eight size blouse cutting చూపిస్తానండి. అయితే వీళ్ళకి వచ్చేసి నెక్ చాలా పైకి ఉంటుందండి. ఇగోండి ఇదనమాట. ఆల్రెడీ నేనైతే ఈ బ్లౌజ్ నేనే కుట్టాను, మళ్ళీ నాకు ఆదికి ఇచ్చారు. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి నెక్ డీప్ వచ్చేసి ఏడించీలే ఉందండి. అందుకోసం నేనైతే అంటే పైకి ఉంది కదా, అందుకోసం చెస్ట్ ఎలా తీసేసుకోవాలి, నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి అని చెప్పేసి వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు బ్లౌజ్ని వచ్చి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఓపెన్స్ అనేవి ఎదురుగా పెట్టేసుకొని ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇట్లా పరుచుకోవాలి బ్లౌజ్ పీస్ని. ఇది ప్లెయిన్ బ్లౌజేనండి. అయితే కిందనే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు కింద ఉంచేసుకోవాలి. ఇగోండి మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకోండి.
సో నెక్
నెక్ డీప్ని బట్టి నెక్ షోల్డర్ కూడా పెట్టేసుకోవాలండి. అంటే పైకి నెక్ ఉందనుకోండి, అలాంటప్పుడు మనకు షోల్డర్ ఎంత పెట్టాలనేది అయితే నేను ఫుల్గా అయితే ఒక వీడియో చేశానండి. ఏ సైజు వాళ్ళకి నెక్ అలాగే చంకడౌన్ ఎంత పెట్టాలనేసి ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో తీసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్ తీసేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుండి కింద డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ వరకు పట్టేసుకుంటే ఎంత వచ్చిందో తెలుస్తుంది అనమాట. నాకు వచ్చేసి పదమూడు ఇంచీలండి. అయితే ఖర్చుతో కలిపి నేను కిందని ఖర్చు పెట్టాను కదండి, పైన ఖర్చు కూడా కలిపేసి పద్నాలుగు ఇంచీలకి అయితే నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను.
సో ఈ మార్కింగ్
మార్కింగ్ అనేది మీకు లైట్గా కనిపిస్తుందండి, ఎందుకంటే ఇది బ్లాక్ కాబట్టి బ్లౌజ్ అనేది నేను ఎక్కువ గీయట్లేదు, లైట్గా గీస్తున్నాను అనమాట. లేదంటే కనిపించేస్తుంది కదా కుట్టినాక బాగోదని చెప్పేసి, అందుకని లైట్గా అయితే గీస్తున్నాను చూడండి ఈ విధంగా అనమాట. సో తర్వాత వచ్చేసి బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఇట్లా హుక్స్లు పెట్టేసుకోండి. పైన హుక్స్ కింద హుక్స్ పెట్టండి. ఇక్కడట ఇక నడుము ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, అక్కడ మిడిల్కి కరెక్ట్గా ఇట్లా లాగేసి ఇట్లా పట్టేసుకోండి. ఎంత ఉందో చూసేసుకోండి. ఇట్లా మార్క్ చేసేసుకోండి. లేదంటే టేప్తో కొలిచేసుకున్నా పర్వాలేదండి. కొలిచేసుకొని బై ఫోర్ చేసేసుకుంటే అది సరిపోతుంది. ఇప్పుడు అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి వన్ ఇంచ్ అయితే డాట్స్ కండి, ఇంకా టూ ఇంచెస్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఖర్చు కింద పెట్టేసుకోవచ్చు.
సో వన్
సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి చెస్ట్ అనేది ఈ పైనుంచి ఈ విధంగానే తీసేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి. హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి నుండి ఇట్లా చంక దగ్గర ఇట్లా చూస్తే ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచీలు అయితే వచ్చిందండి. నాకైతే తొమ్మిదిన్నర దగ్గర వచ్చింది. లేదంటే ఇక్కడ ఇలాగ ఓపెన్ చేసేసుకొని లోపల సైడ్ ఉంటుంది కదండి, నెక్ కింద నుంచి ఇట్లా కొలిచేసుకోండి. కొలుచుకుంటే ఎంత వస్తుందో ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇగో నీట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఈ సైడ్ కుట్లు ఉంటాయి కదండి, ఆ ఫస్ట్ కుట్టు నుండి ఈ చివరి ఫస్ట్ కుట్టు వరకు ఇట్లా మా ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత పంతొమ్మిది ఇంచీలు అయితే వచ్చిందండి. ఇగోండి ఈ ఇలాగనమాట మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా కొలిచేసుకోండి. పంతొమ్మిది వచ్చింది అంటే పంతొమ్మిది పంతొమ్మిది థర్టీ ఎయిట్ సైజ్ అండి. సారీ అండి, ఇక్కడ థర్టీ సిక్స్ అని రాస్తాను, థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ అనమాట. ఇది నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసేసుకోవాలి. అందులో ఒక ఫోల్డింగ్కి అయితే ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే ఇంచుమించు తొమ్మిదిన్నర దగ్గర అయితే పెట్టేసుకోవాలండి చెస్ట్ లూజ్ ఒకవైపు అనమాట. ఇప్పుడు చూడండి, నేను టేపుని మీకు ఇట్లా ఫోల్డింగ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇట్లా ఇగోండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి చెస్ట్ అనేది. ఇగో చూసారు కదా, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేయండి. ఇంకా థర్టీ ఎయిట్ అనమాట. ఇగోండి ఇలాగా ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. సో చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ ఈ నడుము ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. ఈ నడుము అయితే సో నడుము అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. కిందన ఖర్చు వదిలేయండి. అయితే మార్కింగ్ చేసి పైన కూడా మనకి ఖర్చు కింద అయితే ఒక పావు ఇంచు పెట్టేసుకోండి, సరిపోతుంది. సో అయిపోయిందండి. వీళ్ళకి వచ్చి స్క్వేర్ నెక్ అనమాట. ఇదిగోండి ఎంత వచ్చింది, ఏడు ఇంచీలు వచ్చింది అనమాట డౌను. రెండున్నర ఇంచీలు అయితే నేను నెక్ అనేది పెడుతున్నానండి. అదే రెండున్నర కిందన కూడా పెట్టేస్తున్నాను. ఎక్కువ బ్రాడ్ అయితే వీళ్ళు వేసుకోరు, అందుకోసం. లేదు మనకి ఇంకా కావాలి అనేసి అంటే కొంచెం పెంచేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే రౌండ్ గీసుకోవాలన్నా రౌండ్ గీసేసుకో. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ చిన్న షోల్డర్ ఉంటుంది కదండి, ఖర్చుకు వదిలేసి మిగతాది చిన్న షోల్డర్ కింద ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి.
చేసుకోవచ్చు.
చేస్తే నాకు ఎంత వచ్చింది, మొత్తం ఐదున్నర ఇంచీలు అయితే వచ్చిందండి. ఇలా పెట్టేసుకుంటే భుజాలు అనేవి జారవు. ఇగోండి ఐదున్నర అయితే వచ్చింది. తర్వాత అదే ఐదున్నర కిందకి పెట్టేసుకొని అది ఇక్కడ చెప్తాను చూడండి, ఆరు ఇంచీలు అంటే ఆరు పైనుంచి అయితే ఆరు ఇంచీలు డౌన్ అనేది పెట్టాను. పెట్టేసి ఈ కార్నర్లోన ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఈ కార్నర్లో ఒకటి నేను ఒకటిన్నర ఇంచి అయితే పెడుతున్నానండి. ఎందుకంటే వీళ్ళది చెస్ట్ అనేది ఎక్కువ ఉంది, ప్లస్ నెక్ కూడా చాలా పైకి ఉంది కదా, అందుకోసం వీళ్ళకి ఫ్రీగా ఉండాలంటే కార్నర్లో ఒకటిన్నర ఇంచు అయితే పెట్టేసుకోండి. ఇగోండి ఈ విధంగా అనమాట. ఇక్కడ ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి ఒకసారి కొలుచుకోండి ఎంత వస్తుందో. ఇలా కొలిస్తే నాకు ఎంత వచ్చిందంటే ఎనిమిది మీద మూడు గీట్లు ఇట్లా వచ్చిందనమాట, ఎనిమిది పావు దాటి. అంతే ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇదిగోండి మన బ్లౌజ్ తీసేసుకొని, ఆది బ్లౌజ్ తీసేసుకొని వెనక వైపు నుంచి ఇట్లా చేస్తే ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఎనిమిది మీద ఎనిమిది పావు చెప్పాను కదా, ఈ విధంగా అనమాట. కొలుచేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. అదే కొంచెము ఎక్కువ ఇంకా తొమ్మిది ఇంచులు వచ్చిందనుకోండి, కిందకి పెంచేసుకోవాలన్నమాట. అప్పుడు ఆరు పావు ఇట్లా పెట్టేసుకొని ఈ కార్నర్లోనే మళ్ళీ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
సో లేదంటే
అంటే ఏడున్నర వచ్చింది అనుకోండి ఆర్మ్ రౌండ్, అప్పుడు కొంచెం పైకి పెట్టేసుకోవాలి ఎల్ షేప్లో. అంటే చంకదింపు అనేది ఐదున్నర ఇట్లా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. సో అయిపోయిందండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఇగోండి ఇందాక చెప్పాను కదా, మనకి ఇంకా ఎక్కువ వచ్చిందనుకోండి, నైన్ ఇట్లా వచ్చిందనుకోండి ఆర్మ్ రౌండ్ దించుకోవాలని. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి డాట్స్ అనమాట. ఈ డాట్స్ వచ్చేసి వీళ్ళది బ్లౌజ్ అనేది హైట్ తక్కువే కదా, అందుకోసం మూడున్నర ఇంచులు అయితే హైట్ అనేది పెడుతున్నాను. ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ డాట్ నుండి కొంచెం క్రాస్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఆ పీస్ అనేది కట్ చేసేయాలి. అంటే సైడ్ జాయింట్ వేసేటప్పుడు మనకి కుచ్చుల్లాగా సైడ్కి ముడతల్లాగా రాకుండా అట్లా తీస్తేనే బాగుంటుందండి. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళది స్క్వేర్ నెక్ కాబట్టి నేను స్క్వేర్ నెక్ కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఇట్లా లోపలికి ఇట్లా కట్ చేసేసామనుకోండి భుజాలు అనేవి జారవు. ఇదిగోండి ఇలాగా.
చూసారు కదా, ఈ విధంగా అలాగే రౌండ్ అనేది ఇలాగా కట్ చేసుకొని వచ్చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి కిందన కూడా కట్ చేసేసాను, అయిపోయింది కదా. ఇక్కడ డాట్స్ అనేది పెట్టేసుకోండి, ఖర్చు అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్ ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసేసాం కదండి, రెండో సైడ్ హ్యాండ్స్ తీసేసుకొని ఇలా నాలుగు ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి, మనకి ఏ విధంగా సెట్ అయితే ఆ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఫోర్ లేయర్స్ వస్తాయండి, టూ హ్యాండ్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కిందన వచ్చేసి నేను హెమ్మింగ్ చేయడానికి ఇప్పుడు స్కేల్ ఉంది కదండి, ఆ స్కేల్ అంతా అయితే నేను మార్కింగ్ అనేది చేసేసాను. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే బ్లౌజు హ్యాండ్ అనేది పొడుగు పెంచమన్నారు, అందుకోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే పొడుగు అనేది పెంచానండి. సేమ్ అదే విధంగా హ్యాండ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసేయండి. హ్యాండ్ పొడుగు పెంచాలన్నప్పుడు కిందనే పెంచుకోవాలండి, పైన కాదు. సో ఎంత వచ్చిందో మొత్తం అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదే విధంగా మీరు మీ హ్యాండ్ ఎలాగుందో అదే విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళు ఆర్మ్ రౌండ్ ఒకసారి మళ్ళీ చెక్ చేసేసుకోండి. ఆర్మ్ రౌండ్ ఇందాక ఎనిమిది పావు వచ్చింది కదా, ఇదిగోండి ఎనిమిది పావు వచ్చేసింది కదా. దీనిలో మైనస్ వన్ చేసేసి ఏడు పావుకి ఇప్పుడు మార్కింగ్ చేస్తాను చూడండి ఎలాగనేసి. ఈ చంకదింపు వచ్చేసి మూడున్నర అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా మూడున్నర మార్కింగ్ చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ గీసేసుకున్నాక ఇందాక చెప్పాను కదండి, ఎనిమిది పావులోన వన్ ఇంచ్ తీసేస్తే ఏడు పావుకి ఇట్లా మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక ఇట్లా క్రాస్కి చెక్ చేసుకుంటే మెయిన్ది వచ్చేస్తుంది అనమాట ఎనిమిది పావు. తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేశాను, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఈ టేపుని ఇట్లా పెట్టేసుకోండి. ఈ కార్నర్లోన ఇది పెట్టేసుకుంటే అక్కడ ప్లస్ గుర్తు అనేది పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి పైన ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నేను ఫ్రీ హ్యాండ్ తోటి ఈ విధంగా ఎలా షేప్ ఇచ్చానో అదే విధంగా షేప్ ఇచ్చేసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇగోండి ఇలాగనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత హ్యాండ్లో మార్కింగ్ చేసుకొని మనకు ఖర్చు ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్నది జాయింట్ వేసేసుకోవాలండి. అయితే జాయింట్ నాలుగు ముక్కలు పడే కంటే పైన టూ లేయర్స్కి జాయింట్ వేసేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది. సేమ్ ఇదే విధంగా మార్కింగ్ ఎలా చేసామో అదే మార్కింగ్ తోటి ఇలా కట్ చేసేయండి. సో అయిపోయింది కదా, ఇగో చూసారు కదా హ్యాండ్ కటింగ్ ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ కట్ చేసేసుకోండి, చిన్న డాట్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లో కటింగ్ చూడండి నేను ఎలా తీస్తానో. ఇగోండి పైన టూ లేయర్స్ని కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు ఇట్లా లాగండి. ఇలా లాగినాక ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ ఉండాలన్నమాట. చూసారు కదా ఈ విధంగా. ఇక్కడ చూసారా వన్ ఇంచ్ తీసేసినాక ఈ పైన క్లాత్ అనేది కనిపిస్తుంది కదండి, ఇది లో కటింగ్ కింద తీసేయవచ్చు. ఇగోండి ఇలాగా.
ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి హ్యాండ్ కటింగ్ అనేది. చూసారు కదా, ఈ ఇక్కడ లో కటింగ్ ఎటువైపు ఉందో అటు మార్కింగ్ అనేది చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిగతా పార్ట్ ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసేసాక మిగతాది ఉంటుంది కదా, అది ఓపెన్స్ మన వైపు పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ అనేది క్రాస్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, అది స్ట్రైట్గా అనుకోండి, స్ట్రైట్గా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు క్రాస్ కటింగ్ది అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి ఇలాగనమాట. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా ఈ విధంగా, ఇగోండి ఇలాగా చూసారు కదండి, సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇందులోన ఏంటంటే మనకి బ్యాక్ పార్ట్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, ఇందులో లో కటింగ్ ఇప్పుడైనా తీసేయవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసైనా ఎలా తీయాలనేది కూడా నేను చెప్తాను ఇందులోన. ఇగోండి ఫ్రంట్, ఇగోండి ఫ్రంట్ అనమాట. రౌండ్ కొంచెమే ఉందండి వీళ్ళకి, కొంచెం పైకే ఉంటుంది. అదేవిధంగా ఇలాగ రౌండ్ అనేది గీసేసుకోండి, ఫ్రంట్ నెక్ రౌండ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా లో కటింగ్ తీసేసాం కదా, ఇదిగోండి ఎల్ షేప్లో గీసేసాను కదా, ఇక్కడ నుంచి ఇలా లో కటింగ్ తీసేసాను కదా. ఇప్పుడు మనం కట్ చేసినా పర్వాలేదండి, లేదంటే బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి కూడా కట్ చేయొచ్చు, అది చూపిస్తాను నెక్స్ట్. సో ఇక్కడ ఇదిగోండి ఫ్రంట్ పొడుగు ఎంత ఉందో చూసేసుకోండి. ఇప్పుడు చూసారా ఫ్రంట్ పొడుగు వన్ ఇంచే గ్యాప్ వచ్చింది బ్యాక్ పార్ట్ కంటే. ఇలాగ మార్కింగ్ ఇలాగ మనము చూసేసుకోవాలండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ నుంచి టూ ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకొని కట్ చేసేస్తే సరిపోద్దని అయితే సెట్ అవ్వదన్నమాట ఎక్కువ మందికి. ఇప్పుడు చూసారా ఈ విధంగా అనమాట. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చుకి, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచీలు, డాట్కి డాట్కి గ్యాప్ రెండు ఇంచీలు, అంటే మొత్తం వన్ ఇంచి ఫోల్డింగ్ మీద టోటల్గా రెండు ఇంచీలు అనమాట. ఇట్లా మార్కింగ్ చేశాను. ఇందాక నాలుగు హుక్స్ల వరకు అయితే నేను మార్కింగ్ చేశానండి ఇక్కడ నుంచి ఇలాగా సైడ్ అనమాట. తర్వాత ఈ కార్నర్లోన ఈ ఫస్ట్ ఈ మెయిన్ డాట్కి ఎదురుగా చంకలో ఉండే డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి ఈ విధంగా. ఒకవేళ నేను స్పీడ్ అయిపోతుంది అనేసి అంటే నాకు కామెంట్ చేయండి, నేను స్లోగా ఒక పార్ట్ చేసి అయితే మీకు పెడతాను వీడియో చేసి. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకోండి నీట్గా, ఇలా కట్ చేసేయడమే. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది పొడుగు అనేది మనకి ఇస్తారు కదండి ఆది బ్లౌజ్లోన, ఈ విధంగా మార్కింగ్ చేయాలి. కానీ బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తే కొంతమందికి అసలు సెట్ అవ్వదండి. ఇక చూసారు ఇక్కడ కింద గ్యాప్ ఎంత ఉంది, వన్ ఇంచే వచ్చింది. మామూలుగా అయితే టూ ఇంచెస్ అనేస్తారండి, కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్పాను కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసాక కొంచెం పైకి వస్తుంది కదండి, ఈ పైన ఉన్న క్లాత్ అయితే లో కటింగ్ తీసేస్తే సరిపోతుంది అనమాట.
సో ఈ.
ముందు తీయకపోతే ఇలాంటప్పుడు తీసేసుకున్నా సరిపోద్దండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.